ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే సంకటహర చతుర్థి. ఇలాంటి రోజు మళ్ళీ రానే రాదు. ఈ నెల మార్చి పదిహేడవ తేదీ అనగా సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించాలి. అయితే ఈ పాల్గొన మాసంలో వచ్చిన ఈ సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఇది చాలా శక్తివంతమైన వినాయకుడి రథం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ రథాన్ని చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతి రథాన్ని చేస్తారో అలాంటి వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. అలాగే జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ వినాయకుడే వరమిచ్చాడు. సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఈ రథాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగం కలిగి వస్తుంది అని స్వయంగా ఆ గణపతి ఆదేశించాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున గొప్ప అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజు మళ్ళీ రానే రాకపోవచ్చు. ఎందుకంటే ఈ పాల్గొన మాసంలో వచ్చిన చతుర్థి రోజున ఎన్నో కుబేర యోగాలు ఏర్పడిపోతున్నాయి. మరి ఇంతటి అమృత గడియల్లో గణపతి రథాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి రథాన్ని ఎలా ఆచరించాలి, ఆ రథాన్ని చేయలేని వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. మార్చి పదిహేడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజు చేసే గణపతి పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రథాన్ని ఆచరించే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మం ముందు చక్కగా ముగ్గు వేసి ఇంటి గడపలకు పసుపు రాసి గణపతి పూజను ప్రారంభించండి. మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఎరుపు రంగులో పూలతో గణపతిని అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఎర్ర మందారం పూలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఒక అర మీటర్ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతిని పటం ముందు పరిచి దాని మీద మూడు గుప్పిళ్ళు బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు ఒక్కలు, అలాగే పదకొండు రూపాయల దక్షిణ వేసి మీ కోరికలను అలాగే కష్టాలను, బాధలను, సమస్యలను గణపతికి చెప్పుకుంటూ దాన్ని ముడుపులాగా కట్టండి.
ఈ ముడుపును గణపతి ముందు ఉంచి కొబ్బరికాయ పగలగొట్టి ముడుపును ముడుపుకి ఆరతను ఇవ్వండి. చివరిగా స్వామివారికి నమస్కారం చేసుకుని పూజను ముగింపించండి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన తర్వాత సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్న ముడుపును తిప్పి అందులో ఉన్న బియ్యాన్ని తీసుకుని వాటితో పొంగల్ని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వీకరించాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వలన కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయి. ఈ రోజున గణపతి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదన సంపూర్ణంగా ఉంటుంది. అలానే మీ మనసులో గట్టి కోరికలు ఏవైనా ఉంటే నెరవేరాలి అంటే ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గణపతి వ్రతాన్ని చేయలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజున మీ పూజ గదిలో గణపతి ముందు గరికను సమర్పించి పూజ గదిలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా బాగా పెరగాలి అంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఐదు తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలి అని గణపతికి నమస్కారం చేసుకుని ఈ తమలపాకులు మీ బీరువాలో పెట్టుకోండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్దశి రోజున జమ్ము చెట్టును ముట్టుకుంటే చాలు, విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జమ్ము చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే తెల్ల జిల్లుడు మొక్కని వినాయకుడి మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున జిల్లుడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి అవుతుంది. చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు గడ్డిని తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు ఆహారం తినిపించి గోమాతకు నిష్ఠగా నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెల తిరిగేలోపే నెరవేరుతుంది. అలాగే ఇరవై ఒక యాలకులను తీసుకుని వాటిని యాలకుల మాలలాగా తయారు చేసి గణపతి పటాన్ని వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాలి అంటే చతుర్దశి రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది.
అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి రోజున ఉదయం స్నానం చేసి రుణ గ్రహిత గణేష సూత్రాన్ని చదివించండి. ఈ సూత్రం చాలా శక్తివంతమైంది. ఈ శక్తివంతమైన సూత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు అనేది కూడా కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు కావాలి అంటే ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రం జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే హోం హీం శ్లీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిదని చెప్పాలి. మీ ఇంటికి ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఒక నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దారిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా చేసి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతే నమః.